ఫ్లైట్ అంటే గుర్తుకొచ్చింది, ఒక సినిమాకి టెన్ ల్యాక్స్ రూపీస్ ఈయనకి ఇచ్చారు రెమ్యునరేషన్. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఒక ప్రాపర్టీ కొందామని శంషాబాద్ వెళ్ళి ఓ హండ్రెడ్ ఏకర్స్, హండ్రెడ్ ఏకర్స్ ఏనా?
Hundred acres.
ఏ ఇయర్లో ఇది?
Ninety seven I think.
Ninety six ninety seven.
అప్పుడు ఒక ఆయన తీసుకెళ్ళి, నేను అప్పుడు ఒక ఇక్కడ బంజారా హిల్స్లో ఒక ఫ్లాట్ తీసుకుంటామా లేదంటే ఈ ప్రాపర్టీ తీసుకుంటామా అని ఎవరు కన్ఫ్యూజ్ ఉన్నాను. అక్కడ వెళ్ళాను అలీబాయ్. అక్కడ వెళ్తే నుంచిన చూడండి సార్, అక్కడ ఉంది కదా సార్, అవును ఇక్కడ నుంచి ఫిఫ్టీ ఏకర్స్ సార్. అమ్మో. తర్వాత ఇక్కడ నుంచి fifty acres, hundred acres ten lakhs అన్నారు. టెన్ ల్యాక్స్ హండ్రెడ్ ఏకర్స్, అప్పుడు నా డ్రైవర్ ఉన్నారు కదా, పృథ్వీబాయ్ క్యా అదే my పిషాబ్ కరే జగ బతాతు కై కురే బతాతా చూస్తే దేఖో ఆ వాటర్ కింద వెళ్ళలేదు, ఎందుకంటే ఫుల్ రాయలంట, పూరా పత్తర్ భాయ్, టెన్ ల్యాక్స్ నువ్వు కొంటావు కానీ ఇది ఫెన్సింగ్ చేయాలంటే ట్వంటీ ల్యాక్స్ పడుతుంది, లేదంటే ఇక్కడ మెయింటైన్ అవునా చేశాను వచ్చేసాను. వచ్చేసి ఒక స్మాల్ ఫ్లాట్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ హండ్రెడ్ ఏకర్స్ ఎయిర్పోర్ట్ ఉంది.
ఆ డ్రైవర్ని ఎందుకు తీసుకెళ్ళావు, వాడెందుకు పోసుకున్నాడు? వాడి వల్ల వంద ఎకరాలు పోయింది.